హాయ్ అండి, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళైతే కోడిగుడ్డు మసాలా వడ కర్రీ అయితే చేస్తున్నాను. సో అది ఎలా చేయాలి, దాని ప్రాసెస్ ఏందనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ ఒక నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను. అదేవిధంగా వడలు అయితే నేను ఎక్కువ వేయట్లేదండి, అంటే ఇంట్లో ఎక్కువ మంది ఉంటే కొంచెం ఎక్కువే తీసుకోండి. సో నేనైతే రెండు మసాలా వడే తీసుకున్నాను. అలాగే ఒక రెండు టమోటాలు, రెండు ఎర్రగడ్డలు అయితే తీసుకున్నాను. ఫస్ట్ మనము కొంచెం వాటర్ వేసి కోడిగుడ్లు అయితే ఉడకబెట్టుకోవాలి. అంటే వాటరు కోడిగుడ్లు ఉడకబెట్టుకునేటప్పుడు మనం కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలండి. ఎందుకంటే తొందరగా ఉప్పు వేయడం వల్ల ఏంటంటే పొక్కు అనేది మనకు తొందరగా వచ్చేస్తుంది అనమాట, అంటే కోడిగుడ్డు తొక్క. సో అందుకని ఉప్పు అయితే వేసి మరగబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ అయితే వెలిగించేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఫాస్ట్గా ఉడుకుతాయి అన్నమాట కోడిగుడ్లు. సో తర్వాత టమోటా ఎర్రగడ్డ అయితే నీట్గా ఇలా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసుకోవాలి. అదేవిధంగా కొత్తిమీర కరివేపాకు కూడా నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు మనకు కోడిగుడ్లు ఉడికిపోయి ఉంటాయి, ఆల్రెడీ ఉడికిపోయాయండి. చూడండి, పక్కన తీసి అయితే పెట్టేశాను. మనకు చూడండి ఆల్రెడీ పగిలిపోయింది కదా. సో ఎందుకంటే అలా మనము ఉప్పేసి ఉడకబెట్టాం కాబట్టి కోడిగుడ్డు ఆటోమేటిక్గా తొక్క కూడా ఊడిపోయింది అనమాట. సో తర్వాత మనం ఒక బాండిల్ అయితే పొయ్యి మీద పెట్టేసుకోవాలి. బాండిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వీడియో అయితే ఫుల్గా చూడండి. ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా ఆయిల్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి. అంటే తాలింపు గింజలు అంటారు కదా, సో అవి వేసుకోవాలి. తర్వాత కచ్చపచ్చగా ఒక ఐదారు తెల్లగడ్డలు అయితే ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని బాగా కలబెట్టేసి వాటిని ఫ్రై చేసుకోవాలి.
అంటే నేను ఇప్పుడైతే మామూలుగా కొంతమంది అయితే కోడిగుడ్డు మసాలా వడైతే కొంతమంది చింతపండు పులుసు కూడా వేసి చేసుకుంటారు. సో నేనైతే చింతపండు పులుసు అయితే వేయట్లేదండి. వేసుకునే వాళ్ళు చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయట్లేదు. ఇందులో అంటే తీయంగా వండుదాం అనుకుంటున్నా. తీయంగా అంటే కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసి మసాలా వేసి వండుకుందాం అనుకుంటున్నా. సో అందుకని అలా చేసుకుంటున్నా. ఆల్రెడీ నేను అల్లం పేస్ట్ ఎప్పుడండి ఒక డబ్బా నిండా అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. సో అదైతే ఇప్పుడు ఒక స్పూను అల్లము అల్లం అయితే వేసుకున్నాను. కానీ చాలా బాగుంటుందండి. అంటే చాలామందికి తెలియదు కోడిగుడ్డు మసాలా వడ ఎలా వండుకోవాలనేది. సో అంటే పెళ్ళైన కొత్తలో వాళ్ళకైతే, అంటే పెళ్ళి కొత్తగా అయి ఉంటుంది కదా, సో వాళ్ళకేంటంటే వంటలు ఏం తెలియకుండా ఉంటుంది. సో అలాంటప్పుడు ఏంటంటే అంటే నా వీడియోలు నా వీడియోస్లో అయితే ఆల్మోస్ట్ వాళ్ళు చాలా వంటలు అయితే నేను చేసి పెట్టున్నానండి. సో అలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా అయితే యూజ్ అవుతుంది అనమాట. సో కొత్తగా కొంచెం ట్రై చేయాలనుకున్న వాళ్ళు కూడా, అంటే కొంతమందికి తెలియదు కదా, సో కోడిగుడ్డు మసాలా వడ కూడా వేసి వండుకొని తింటారు అన్న విషయం తెలియదు అనమాట. సో అలాంటి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అనమాట నా వీడియోస్ చూడడం వల్ల. సో అందుకనేసి అయితే నేను ప్రతి వంట వంట వీడియో మీకైతే పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే చూస్తారని చెప్పి. సో అలా అల్లం పేస్ట్ అయితే వేగిపోయిన తర్వాత మనము ఇలా టమాటాలు అయితే వేసేసుకోవాలి. టమాటాలు కూడా బాగా వాడ్చుకోవాలండి. ఈ టమాటాలతో పాటే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, అంటే అప్పుడే కొంచెం టేస్ట్గా ఉంటుంది అనమాట. ప్లస్ అది కాక తొందరగా కూడా ఉడుకుతుంది అనమాట. అందుకని అదేవిధంగా కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలబెట్టేసుకొని ఈ టమాటాలన్నీ బాగా వాడ్చుకోవాలి. చాలా సింపులే అండి. కూరలు అంటే అమ్మో ఎలా ఉంటుందో ఏంటో అని అనుకుంటూ ఉంటారు. సో కొత్తగా చేసే వాళ్ళకైతే చాలా ఈజీ అండి. ఒకటి రెండు కూరలు చేయంగానే అలవాటైపోతుంది అనమాట. సో ఏ కూరైనా చేస్తూ ఉంటే అలవాటైపోతుంది, అది పెద్ద విద్యం కాదు, మనం ఫాస్ట్గానే నేర్చేసుకోవచ్చు. సో కాకపోతే ఏంటంటే ఆవాలు వేసేటప్పుడు ఆయిల్ ఏమైనా ఎగిరి పడుతుందేమో అలా భయపడుతూ ఉంటారు. అట్లా ఏముండదండి. మనం ఆవాలు అలా వేసినప్పుడు ఏంటంటే సిమ్ములో పెట్టుకొని జాగ్రత్తగా చేసుకోవడమే. సో టమాటాలు బాగా వాడిపోయిన తర్వాత ఆల్మోస్ట్ అలా చూడండి మనకు ఇది వాడినట్టు ఎలా తెలుస్తుందంటే, అంటే మొత్తము ఈ గ్రేవీ మొత్తం ముద్దగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ మాత్రమే పైకి తేలుతూ ఉంటుంది. సో దీన్ని బట్టి మనం ఏంటంటే టమాటాలు ఎర్రగడ్డలు వేగినట్టు తెలుస్తుంది అనమాట. సో దాన్ని బట్టి చూడండి, బాగా మనకు ఆల్మోస్ట్ అది బాగా ఎగిపోయింది టమోటా, ఎర్రగడ్డ, అల్లం పేస్ట్ మొత్తము. సో ఇప్పుడు ఏంటంటే మనము కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారము కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఏంటంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. సో మేమైతే తక్కువే తింటాం అనమాట కారము, అందుకని తక్కువే వేసుకుంటున్నాను. అదేవిధంగా దీంతోపాటు అంటే నేను అల్లం పేస్ట్ వేసాను కదా, అంటే సో మసాలాగా అంటే తీగ వండుకుందాం అనుకుంటున్నాను కాబట్టి కొంచెం ఇందులో ధనియాల పొడి అయితే వేసాను. ధనియాల పొడి వేయడం వల్ల ఏంటంటే కూర కూడా కొంచెం చిక్కదనం ఉంటుందన్నమాట. సో అదేవిధంగా టేస్ట్గా కూడా ఉంటుంది. సో అదేవిధంగా అయితే గరం మసాలా అండి, గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. వేసేసి బాగా కలబెట్టేసుకోవాలి. కొంతమంది చింతపండు పులుసు వేసుకుంటారండి, నేనైతే వేయట్లేదు. మామూలుగా అయితే చింతపండు పులుసు వేసుకుంటే ఏంటంటే వడ కూడా కొంచెం పుల్లగా మారిపోతుంది అనమాట. సో అందుకని నేను అట్లా చేసుకోకుండా మామూలుగా మసాలా వేసి ఇలా తీయంగా చేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు మనము కొంచెం వాటర్ వేసుకొని, అంటే మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు వేసుకొని బాగా మరగబెట్టుకోవాలి. అంటే మనకు ఈ పులుసు ఎంత మరిగితే అంత చిక్కదనం వస్తుంది అనమాట. అప్పుడు అంత టేస్ట్గా అయితే ఉంటుంది పులుసు. మనకు అంటే కారం కానీ అదేవిధంగా ఉప్పు కానీ సరిపోకుండా ఉంటే ఇప్పుడే ఒకేసారి చూసి వేసేసుకోవచ్చు. అంటే ఇంట్లో అంతే తక్కువ మంది ఉంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి, ఎక్కువ మంది ఉంటే కావాలి కాబట్టి అందరికీ సరిపోవాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే ఎక్కువ వేసుకోండి. సో ఇట్లా బాగా పులుసు తెరిలిన తర్వాత ఏంటంటే అప్పుడు మనము ఇంకా కోడిగుడ్లు అయితే ఇందులో వేసేసుకోవాలి. సో కోడిగుడ్లకి ఏంటంటే మనము తొక్క తీసేసిన తర్వాత నాలుగు పక్షాలుగా అనమాట, అంటే మధ్యలో డాట్స్ లాగా అంటే మనము పెట్టుకోవాలన్నమాట. అప్పుడేంటంటే వాటికి ఆ కోడిగుడ్లోకి ఉప్పు కారము అన్నీ పడుతుందన్నమాట. సో అలా ఘాటు పెట్టి వేసుకోవడం వల్ల. సో చూడండి అట్లా అనమాట. సో ఇప్పుడు కోడిగుడ్లు వేసేసుకున్న తర్వాత పులుసుని అయితే బాగా మరగబెట్టాలండి, అంటే చిక్క చిక్కంగా వచ్చేంత వరకు అనమాట. చూడండి ఆల్మోస్ట్ ఆల్ మనకు చాలా కూర కూడా చిక్కదనం అనేది వచ్చింది. సో ఎక్కువ ఇంట్లో ఎక్కువ మంది ఉంటే కొంచెం పులుసు పులుసుగానే దించేసుకోండి, కొంచెం తక్కువ మంది ఉంటే కొంచెం ఇంకా కొంచెం పులుసు అయితే ఇంకా ఉడకబెట్టుకోవాలన్నమాట, ఇంకా కొంచెం చిక్కగా వచ్చేంత వరకు. ఏంటంటే పులుసు పులుసుగా ఉన్నా కానీ టేస్ట్గా అనిపించదు అనమాట. సో మనకు ఈ గ్రేవీ అనేది కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది.
సో నేను మేము అంటే ఇంట్లో ఉండేది ఇద్దరమే కాబట్టి సో రెండు మసాలా వడలే వేసాను అనమాట. తర్వాత వడలు వేసేసిన తర్వాత మనము కొత్తిమీర కరివేపాకు ఇలా వేసేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే. మనకు వేడివేడి మసాలా వడ కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి. మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను మళ్ళీ. అంటే నా వీడియోస్ చూసి నన్ను ఎంకరేజ్ చేశారంటే నేను ఇంకా కొత్త కొత్త వంటకాలతో అయితే మీ ముందుకు వస్తాను. సో వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి అయితే వండకుండా ఉన్నోళ్ళైతే ఒక్కసారి వండి ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చకపోతే అడగండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి అసలు పులుసు చూస్తేనే అసలు నోరూరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనేసి. So thanks for watching.